రాష్ట్ర ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలోనైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి రావాలని ముఖ్యమంత్రి revanth reddy మనసు మారి వ్యక్తుల మీద కక్షతో రాష్ట్రాన్ని నాశనం చేసే పద్ధతుల్ని, వ్యక్తుల మీద కోపంతో, వ్యక్తుల మీద దుగ్ధతో తెలంగాణ రాష్ట్ర ప్రగతిని కుంటుపరిచే తిరోగమన చర్యల్ని బంద్ చేయాలని, ఆ విధంగా revanth reddy కూడా భగవంతుడి కొత్త సంవత్సరం మంచి బుద్ధిని ప్రసాదించాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఈ సంవత్సర కాలంలో ప్రభుత్వం యొక్క తీరు, ప్రభుత్వం యొక్క విధానం చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇందాక మా సీనియర్ నాయకులు కుత్బుల్లాపూర్ శాసనసభ్యులు వివేక్ గౌడ్ గారు చెప్పినట్టుగా ఇదొక తుగ్లక్ ప్రభుత్వం, తిరోగమన విధానాలతోని తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి అరాచక ప్రభుత్వం అని స్పష్టంగా రాష్ట్ర ప్రజలకు ఈ నాలుగు వందల రోజుల పరిపాలనలో అర్థమైపోయింది. ఆనాడు ఎన్నికల సందర్భంలో ఇట్లా పేపర్లకు పెద్ద పెద్ద ప్రకటనలు ఇచ్చి ఆరు గ్యారంటీలు అని చెప్పి ఆనాడు సిఎల్పి నాయకులుగా ఉన్నటువంటి భట్టి గారు, పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి revanth reddy గారు సంతకాలు పెట్టి మరీ ఆరు గ్యారంటీలకు సంబంధించి ఇంటింటికి ప్రచారం చేసి అధికారంలోకి వచ్చినాక కనీసం అర గ్యారంటీని కూడా అమలు చేయకుండా నాలుగు వందల రోజు నాలుగు వందల రోజుల పాటు కేవలం అటెన్షన్ డైవర్షన్ మీద, ప్రతిపక్షాల మీద బురద జల్లుడి మీద, గత ప్రభుత్వం యొక్క విధానాల మీద కమిషన్లు వేసి అడ్డగోలు దుష్ప్రచారాలతోని కాలాన్ని వెల్లదీసిరే తప్ప ఇప్పటి వరకు రైతులకు పూర్తి స్థాయి రుణమాఫీ చేయలే, రైతాంగానికి రైతు భరోసా ఇస్తామని చెప్పి వాళ్ళు ఏదైతే మాటిచ్చిర్రో ఎకరానికి పదిహేను వేలు అది చేయలే, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామన్నారు అది చేయలే, వరి పంటకు ఐదు వందలు బోనస్ ఇస్తామన్నారు దాన్ని బోగస్ చేసిర్రు. ఒక్క ఊర్లో కూడా ఈ సంవత్సర కాలంలో ఐదు లక్షలతో ఇందిరమ్మ ఇల్లు కట్టలే, ఉద్యమకారులకు ఎవరికి కూడా రెండు వందల యాభై చదరపు గజాల స్థలాన్ని ఇయ్యలే, మా ముసలవ్వలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వాళ్ళకి ఇయ్యలే, ప్రతి ఆడబిడ్డకు పద్దెనిమిది సంవత్సరాలు దాటితే రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు అది ఇయ్యలే, స్కూటీ ఇయ్యలే, తర్వాత ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్లు ఇయ్యలే, ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ ఇస్తాం గృహజ్యోతి పథకం కింద అని చెప్పి అది ఇయ్యలే, చదువుకునే ప్రతి విద్యార్థికి యువ భరో విద్యార్థి విద్యా భరోసా కార్డు కింద ఐదు లక్షల రూపాయల వరకు కార్డులు ఇస్తామన్నారు, ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ స్కూల్స్ పెడుతున్నారు అది చేయలే, కేసీఆర్ పెట్టినటువంటి వెయ్యికి పైగా గురుకులాల్ని సర్వనాశనం చేసి వాళ్ళ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసేటటువంటి చర్యలకు ఈ revanth reddy ప్రభుత్వం ఈ నాలుగు వందల రోజుల పాలనలో అనేక రకాలైనటువంటి తుగ్లక్ చర్యలతోని వాళ్ళ రాష్ట్రాన్ని దివాలా తీసింది, రాష్ట్ర ప్రజల్ని గోసపెట్టింది, రాష్ట్రం యొక్క పరువు గంగలో కలిపింది. ముఖ్యంగా తుగ్లక్ పాలన అని మేము ఎందుకంటున్నామంటే బీఆర్ఎస్ పార్టీగా ఈ ఈ revanth reddy పరిపాలన తుగ్లక్ పరిపాలన ఎందుకంటున్నామంటే, తుగ్లక్గా రాజధాని ఢిల్లీని దౌలతాబాద్కు మార్చినట్టుగా ఈయన కూడా కేసీఆర్ గారి గత ప్రభుత్వ నిర్ణయాలన్నింటినీ కూడా తప్పుడు నిర్ణయాలని చెప్పి వాటన్నిటిని రద్దు చేసిండు. మెట్రో మేము గతంలో ప్రతి ఎగ్జిస్టింగ్ మెట్రో పాయింట్ నుంచి ఓఆర్ఆర్ వరకు, తర్వాత ఓఆర్ఆర్ చుట్టూ ఇట్లా మెట్రోను పొడిగించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ఈయన వచ్చిన తర్వాత ఆ నిర్ణయాలన్నింటినీ క్యాబినెట్ నిర్ణయాలు రద్దు చేసిండు ఫస్ట్. రెండవది, మూసీ సుందరీకరణ పేరిట ఆనాడు కొంత ఎస్టీపీలు అవి ఇవి కట్టి సీరియస్గా మేము ప్రయత్నం చేస్తే మూసీ రిజువనేషన్ పేరిట ఈయన లక్ష యాభై వేల కోట్లు అదానితోని మెగా లాంటి సంస్థలతోని ఇంటర్నల్ అగ్రిమెంట్లు చేసుకుని లోపాయికారిగా మాట్లాడుకొని లక్ష యాభై వేల కోట్ల ప్రాజెక్ట్ అని చెప్పి ఈ మూసీ సుందరీకరణ పదిహేను పదహారు వేలతో అయిపోయే పదిహేను పదహారు వేల కోట్లతో అయిపోయేదాన్ని లక్ష యాభై వేల కోట్లకు పెంచి దాని విషయంలో కూడా ఇంకో తప్పు చేసిండు. అదేవిధంగా గతంలో ఫార్మాసిటీ ముచ్చర్ల దగ్గర వేలాది ఎకరాల అప్పటి ప్రభుత్వం సేకరిస్తే, గతంలో మా కేసీఆర్ గారు చైనాకు పోయొచ్చి చైనాలో ఏ స్థాయిలోనైతే ఫార్మాసిటీల నిర్మాణం జరిగిందో ఆ స్థాయిలో హైదరాబాద్ భవిష్యత్తులో ఇప్పటికే పెద్ద ఎత్తున ఇక్కడ జినోమ్ వ్యాలీ ఉంది. ప్రపంచంలో తయారయ్యేటటువంటి వ్యాక్సిన్లలో నలభై యాభై శాతం ఇక్కడనే హైదరాబాద్ వేదికగా తయారవుతూ ఉన్నాయి. ఫార్మా హబ్గా హైదరాబాద్ను తీర్చిదిద్దాలని వారు నిర్ణయం తీసుకొని ఫార్మా సిటీని అక్కడ ఏర్పాటు చేస్తే దాన్ని కూడా ఫోర్త్ ఎస్టేట్ సిటీ అని చెప్పి వాళ్ళ ఫోర్ బ్రదర్స్ కోసం దాన్ని మార్చేసే ప్రయత్నం ఇంకో ప్రయత్నం చేసింది. గతంలో కేసీఆర్ గారు, నేను ఆనాడు పెద్దపల్లి పార్లమెంట్ సభ్యుడిగా ఎంపీ ఉన్నప్పుడు అధికారం వచ్చిన కొత్తలోనే ఓఆర్ఆర్కు అవతలగా ట్రిపుల్ ఆర్ రావాలి, రావాల్సినటువంటి అవసరం ఉంది. ఓఆర్ఆర్ వరకు జనావాసాలు బాగా పెరిగినాయి, ఓఆర్ఆర్ దాటిన తర్వాత కూడా పెరుగుతూ ఉన్నాయి. భవిష్యత్తులో అద్భుతమైనటువంటి రాష్ట్రంగా తెలంగాణ ప్రగతి పరుగులు పెట్టాలని చెప్పి ట్రిపుల్ ఆర్కు కేసీఆర్ గారు రూపకల్పన చేసి ఆనాడే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసి, surface road transport minister and national highways minister అయిన గడ్కరీ గారిని కలిసి మేము మొదట గవర్నమెంట్లోకి వచ్చిన ఫస్ట్ టర్మ్లోనే దీనికి సంబంధించి అడుగులు వేసింది. సో అది టెండర్ స్టేజ్కి వచ్చింది. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని కూడా పక్కకు పెట్టి సంవత్సర కాలం దాని విషయంలో కాలయాపన చేసి మళ్ళీ ఇప్పుడు దాన్ని ఏదో టెండర్లు పిలిచేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఒక నిర్ణయం ట్రిపుల్ ఆర్కి సంబంధించి. అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ కుంగిపోయింది, కొట్టుకపోయిందని చెప్పి దుష్ప్రచారాలు చేసి కాళేశ్వరంలో మేడిగడ్డకు దిగువన ఇప్పటి వరకు ఈ వర్షాకాలం నుంచి ఇప్పటి వరకు దాదాపు రెండు వేల ఏడు వందల టీఎంసీల నీళ్లు, గోదావరి నీళ్లు సముద్ర పాలైనాయి. అక్కడి నుంచి నీళ్లు లిఫ్ట్ చేయక తెలంగాణలో చెరువులు నింపక వాళ్ళ తెలంగాణ రైతుల పొట్టగొట్టి తెలంగాణలో పంటలు ఎండబెట్టి ఇంకొక తుగ్లక్ చర్య ఈయన revanth reddy తీసుకున్నాడు, చేసిండు. అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ఆనాడు రెండో టర్మ్ గవర్నమెంట్లో ఒక పంపును ఆన్ చేసి ఇంకా కొంత ల్యాండ్ అక్విజిషన్ చేసి కాలువలు పూర్తి చేస్తే మొత్తంగా ఇంకా మిగతా పంపులు కూడా ఆన్ చేసుకుని పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని రంగారెడ్డి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో కొంత భాగం, పాలమూరు జిల్లాలో కొంత భాగం, అదేవిధంగా ఏదుల నుంచి డిండికి నల్లగొండ జిల్లాలో మునుగోడు దేవరకొండ ఫ్లోరైడ్ పీడిత ప్రాంతాలకు కూడా నీళ్ళిచ్చేటట్టుగా దానికి రూపకల్పన చేస్తే దాన్ని కూడా ఈ సంవత్సర కాలంగా పక్కన పెట్టి ఇంకొక తుగ్లక్ చర్య చేసి, సో ఇట్లా చెప్పుకుంటూ పోతే గతంలో మా ప్రభుత్వం నిర్మించినటువంటి థర్మల్ పవర్ ప్లాంట్లన్నీ కూడా అవకతవకలు లోపభూయిష్టం అని చెప్పి మళ్ళా వీళ్ళు అధికారంలోకి రాగానే మొన్న యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్కి సంబంధించి ఎనిమిది వందల మెగావాట్లు కనెక్ట్ చేసినటువంటి తీరు. అంటే గత ప్రభుత్వ ప్రతి నిర్ణయాన్ని విమర్శించి ఆనాడు మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దాని మీద దుష్ప్రచారాలు చేసి అబద్ధాల్ని ప్రచారం చేసి ఏదో అవినీతి జరిగిందని చెప్పి, ఏదో అక్రమాలు జరిగినాయని చెప్పి, తెలంగాణకి ఏదో నష్టం జరిగిందని చెప్పి తప్పుడు ప్రచారాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళా ఆ ప్రాజెక్టులనే వినియోగించుకోవడం, దాంట్లో కొంచెం అటు ఇటు మార్పులు చేసి వాటినే కొనసాగించేటట్టు చేయడం, ఈ రకమైనటువంటి చర్యలు తప్ప కొత్తగా ఈ సంవత్సర కాలంలో revanth reddy ప్రభుత్వం చేపట్టినటువంటి ఒక్క ప్రాజెక్టు లేదు, ఒక పని అంటే ఒక పని కూడా లేదు. నిన్న ఆయన నూతన సంవత్సర కానుక అంటున్నాడు, ఏది షామీర్పేట వరకు మెట్రో రైలు పొడిగింపు కానీ, మేడ్చల్ వరకు మెట్రో రైలు పొడిగింపు కానీ, అదంతా గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలే. జేబీఎస్ నుంచి తూముకుంట దాకా, అదేవిధంగా మన ప్యారడైజ్ నుంచి కండ్లకోయ దాకా గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, దానికి కొంచెం ముందుకు పొడిగించి అటు మేడ్చల్ వరకు ఇటు షామీర్పేట వరకు పొడిగించి ఈయన నూతన సంవత్సర కానుక అటు దిక్కు నార్త్ సిటీ ప్రజలకు ఇచ్చిన అని చెప్పి డప్పు కొట్టుకుంటున్నాడు. రెండు ఎలివేటెడ్ కారిడార్లు జేబీఎస్ నుంచి కానీ అదేవిధంగా ప్యారడైజ్ నుంచి కానీ, గతంలో మా కేటీఆర్ గారు ఉన్నప్పుడు ఆనాడు నేను పెద్దపల్లి ఎంపీగా ఉన్నప్పటి నుంచే దానికి సంబంధించి నిర్ణయాలు జరిగి మేము రాజ్నాథ్ సింగ్ గారిని అదేవిధంగా ప్రధానమంత్రి గారిని కలిసి మొత్తం ప్రయత్నాలు అన్నీ చేసి, అప్పుడు మా వినోద్ కుమార్ గారు ఉండే, వారి ఆధ్వర్యంలో మేము ఢిల్లీలో అన్ని ప్రయత్నాలు చేసి అన్ని రకాల అనుమతులు వచ్చేటట్టు చేసినాం. మా గవర్నమెంట్ పోయే చివరికి అన్ని అనుమతులు వచ్చి కొబ్బరికాయలు కొట్టడానికి శంకుస్థాపన స్టేజ్కి వచ్చింది అది. సరే, గవర్నమెంట్ మారడం వల్ల అవకాశం ఆయనకు వచ్చింది, ఆయన ఏదో కొబ్బరికాయ కొట్టి మొత్తం ఆయననే చేసిన అనేటటువంటి విధంగా తప్పుడు ప్రచారాలు చేయడం, మళ్ళీ సంవత్సరం అయింది కొబ్బరికాయ కొట్టి తట్టెడు మట్టి కూడా తీసింది లేదు. ఇంకా దుర్మార్గం ఏంటంటే లక్షా ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఈ సంవత్సర కాలంలో ఒక్కటంటే ఒక కొత్త ప్రాజెక్టు కట్టిండా? కేసీఆర్ గారి పరిపాలన అంటే ఇవాళ తెలంగాణ ప్రజానీకానికి ఒక పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కనబడుతుంది, ఒక మిషన్ భగీరథ ప్రాజెక్టు కనబడుతుంది, ఒక కాళేశ్వరం ప్రాజెక్టు కనబడుతుంది, ఒక యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ కనబడుతుంది, ఒక యాదాద్రి గుడి కనబడుతుంది, సచివాలయం కనబడుతుంది, నూట యాభై అడుగుల అంబేద్కర్ విగ్రహం కనబడుతుంది, నలభై ఆరు వేల చెరువులు పూడికలు తీసిన విధానం కనబడుతుంది. అదేవిధంగా బ్రహ్మాండంగా రైతులకు రైతు బంధు కానీ మిగతా కార్యక్రమాలు చేసినవి కనబడతాయి, ఇరవై నాలుగు గంటలు ఉచితంగా రైతాంగానికి కరెంట్ ఇచ్చింది కనబడుతుంది.
నూట యాభై అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ప్రపంచంలో ఎత్తైనది. దాంతోపాటు వెయ్యికి పైగా గురుకులాలు కనబడతాయి. ఇన్ని నిర్ణయాలు, ఇన్ని కార్యక్రమాలు మా పదేళ్ల పరిపాలనలో కనబడ్డాయి. మరి లక్షా ముప్పై ఏడు వేల కోట్ల అప్పులు చేసినటువంటి revanth reddy ఈ సంవత్సర కాలం పరిపాలనలో, తర్వాత రాష్ట్ర ప్రభుత్వం యొక్క రెండు లక్షల ఎనభై రెండు వేల కోట్లు, రెండు లక్షల తొంభై రెండు వేల కోట్లు బడ్జెట్ పెట్టుకున్నటువంటి ఈ సంవత్సర కాలంలో మరి ఆ పైసలు ఎటు పోయినాయి, తెచ్చిన అప్పులు ఎటు పోయినాయి? వీటన్నిటి ఫలితంగా మరి మీరు చెప్పిన గృహజ్యోతి రెండు వందల యూనిట్లు రాలే, మీరు చెప్పిన నాలుగు వేల పెన్షన్ రాలే, మీరు చెప్పిన పదిహేను వేల రైతు భరోసా రాలే, మీరు చెప్పిన ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు రాలే, మీరు చెప్పిన ప్రతి పద్దెనిమిది ఏళ్ళు నిండిన అమ్మాయికి స్కూటీ రాలే, ప్రతి విద్యార్థికి విద్యా భరోసా కార్డు ఐదు లక్షలది రాలే, మీరు చెప్పిన ప్రతి పేదవాడికి ఐదు లక్షల ఇందిరమ్మ ఇల్లు రాలే. మళ్ళీ మా ఇండ్లకే మూడు రంగులతో, నేను పెయింటర్ కాబట్టి పెయింట్లేసుడు బాగా అలవాటు కాబట్టి మూడు రంగుల పెయింట్లు వేపిస్తా ఉన్నాడు. మేము కట్టిన కేసీఆర్ ఇండ్లకే ఇందిరమ్మ ఇళ్ళ పేరిట మూడు రంగుల పెయింట్లు వేపిస్తా ఉన్నాడు. నీ లక్ష ముప్పై ఏడు వేల కోట్ల అప్పుతోని నువ్వు చేసిన ఒక మంచి పని ఏంది, చేసిన ఒక ప్రాజెక్ట్ ఏంది? ఇవాళ తెలంగాణ ప్రజలకు ఏం కనబడుతుంది ఈ సంవత్సరంలో అంటే లగచర్లలో లంబాడ బిడ్డల మీద అర్ధరాత్రి పోలీసుల దాడులు కనబడతా ఉన్నాయి. తిరుపతి రెడ్డి అనే నీ సోదరుడి నాయకత్వంలో నీ కొడంగల్ నియోజకవర్గంలో లగచర్లలో లంబాడ బిడ్డల మీద దాడులు కనబడతా ఉన్నాయి ఈ సంవత్సర కాలంలో. ఈ సంవత్సర కాలంలో గురుకులాల్లో యాభై ఆరు మంది బిడ్డలు చనిపోయే దుస్థితి ఇవాళ తెలంగాణ సమాజానికి కనబడతా ఉంది. నీ సంవత్సర కాల పరిపాలనలో హైడ్రా పేరిట పేదలు, దిగువ మధ్యతరగతి ప్రజలు ఎవరైతే చెర్ల పక్కకు, కుంటల పక్కకు ఇల్లు కట్టుకున్నారో నలభై ఏళ్ళ నుంచి, ముప్పై ఏళ్ళ నుంచి, యాభై ఏళ్ళ నుంచి మా దళితులు, బీసీలు, మా ఎస్టీలు, మా మైనార్టీలు ఎవరైతే ఇల్లు కట్టుకున్నారో వాళ్ళ ఇల్లు, వాళ్ళు వాళ్ళ గూడును కూలగొడతా ఉంటే వాళ్ళ ఏడుపులు ఇవాళ తెలంగాణ సమాజానికి కనబడతా ఉన్నాయి. ఏ నిరుద్యోగుల భుజాలకెక్కి నువ్వు ఇలా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినావు revanth reddy, అదే నిరుద్యోగులు, గ్రూప్ వన్ నిరుద్యోగులు అశోక్ నగర్లో వాళ్ళ మీద లాఠీ ఛార్జీలు జరుగుతూ ఉంటే వాళ్ళ ఆర్తనాదాలు తెలంగాణ సమాజానికి ఈ సంవత్సర కాలంలో వినబడతా ఉన్నాయి. ఈ సంవత్సర కాలంలో ఒక్కటంటే ఒక్క ప్రాజెక్టు, ఒక్కటంటే ఒక్క మీరు చెప్పినటువంటి పథకం అమల్లోకి వచ్చిందా? ఏదైనా కనబడ్డదా? మొత్తంగా తెలంగాణలో ఇవల్ల ఆరోగ్యం పడకేసింది, దవాఖాన్లలో మందులు లేవు. గాంధీ ఉస్మానియా నుంచి మొదలుకొని గ్రామ స్థాయిలోని ప్రైమరీ సబ్ హెల్త్ సెంటర్ వరకు దవాఖాన్లలో మందులు లేవు, డాక్టర్లు లేరు, వైద్యం పడకేసింది, గురుకులాలు నాశనం అయిపోయినాయి, స్కూళ్ళన్నీ ఖతమైపోయినాయి, డ్రాప్అవుట్లు గురుకులాల్లోనే ఇంటర్మీడియట్ స్థాయిలో నలభై శాతం డ్రాప్అవుట్లు పెరిగిపోయినాయి. ఇవాళ రైతుల ఆత్మహత్యలు పెరిగిపోయినాయి, చేనేత కార్మికుల ఆత్మహత్యలు పెరిగిపోయినాయి తెలంగాణలో. కరెంటు చక్కగా వస్తలేదు, ఊళ్ళల్లో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇవాళ ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీ కూడా మొత్తం హైదరాబాద్లో వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు కరెంటు కోతలతోని.
ఇవాళ ఏం జరుగుతూ ఉంది తెలంగాణలో ఈ సంవత్సరం కాలంలో అంటే ఎవరికీ ఏం జరుగుతలేదు. ఒక revanth reddy గారి కుటుంబము, కాంగ్రెస్ కుటుంబం మాత్రం ఈ సంవత్సర కాలంలో మంచిగా కడుపు నిండా సంపాదించుకున్నారు. రాబోయే ఏడు ఎనిమిది తొమ్మిది పది తర తరాల వరకు కూడా కూర్చొని తిన్న అరగనంత. రేవంత్ అంటే మేము రవ్వంత అని విమర్శించేది, ఇవాళ రవ్వంత కాదు, ఆయన కొండంత అయిపోయిండు. అంత సంపాదించుకున్నాడు, బాగా సంపాదించుకున్నాడు. అడ్డగోలు అక్రమాలు, అడ్డగోలు అవినీతులు, అవినీతి కార్యక్రమాలతో ఇవాళ రవ్వంత రెడ్డిలాగా ఉన్నటువంటి revanth reddy ముఖ్యమంత్రి అయిన సంవత్సర కాలంలో తెలంగాణ ప్రజలకు ఒక ప్రాజెక్టు రాలే, ఒక సంక్షేమ కార్యక్రమం అమలు కాలే. కానీ ఈ రవ్వంత రెడ్డి మాత్రం కొండంత రెడ్డి అయిండు. కోట్లాది రూపాయలు, వేల కోట్ల రూపాయలు రియల్ ఎస్టేట్ వాళ్ళని బెదిరించి, ఫార్మా కంపెనీలను బెదిరించి, సినిమా ఇండస్ట్రీ వాళ్ళని బెదిరించి, వ్యాపారస్తులను బెదిరించి, అందరిని బెదిరించి ఢిల్లీకి పంపించేటి పంపిస్తున్నాడు. ఈయన దాచుకునేటి దాచుకుంటున్నాడు. దినదిన ప్రవర్ధమానమైనట్టు revanth reddy సంవత్సర కాలంలో మంచిగా బ్రహ్మాండంగా ఆయన ఆస్తులు పెరిగినాయి, ఆయన పెరిగిండు తప్ప తెలంగాణ పరిస్థితి నానాటికి దిగజారిపోయింది. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం సూటిగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన, బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం revanth reddy, ఇప్పటికైనా వ్యక్తుల మీద కక్ష మానుకో, వ్యవస్థను నాశనం చేసే పనులు బంద్ చేయి. తెలంగాణ రాష్ట్రం అనేది శాశ్వతంగా ఉండిపోయేది. ఇవాళ ముఖ్యమంత్రిగా నువ్వు శాశ్వతం కాదు, తెలంగాణ రాష్ట్రం శాశ్వతం, తెలంగాణ ప్రజలు శాశ్వతం. తెలంగాణ ప్రజానీకానికి ఏవైతే మీరు ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారో నాలుగు వందల రోజుల తర్వాత కూడా వాటిని అమలు చేసే పరిస్థితి లేకపోవడం నిజంగా దుర్మార్గం. బంగారు పల్లెంలో తెలంగాణ రాష్ట్రాన్ని నీకు అప్పచెప్పినాం. పదమూడున్నర పద్నాలుగు లక్షల కోట్ల జిఎస్డిపితోని, మూడు లక్షల యాభై వేల పైచిలకు తలసరి ఆదాయంతో, దేశంలోనే అత్యధిక తలసరి విద్యుత్ వినియోగంతో, హర్యానా కంటే పంటల దిగుబడి పెంచి ఒక సుసంపన్నమైనటువంటి సువర్ణ తెలంగాణను, బంగారు తెలంగాణను బంగారు పల్లెంలో నీ చేతికి అప్పచెప్తే ఇవాళ దీన్ని దివాలా తీపిస్తున్నావు. ఇవాళ నువ్వు నీ మంత్రులు మీరు మాట్లాడుతున్నటువంటి మాటలతోని ఇవాళ తెలంగాణ రాష్ట్రం యొక్క పరిస్థితి దారుణంగా తయారైపోయింది. ఒక్క కార్యక్రమం లేదు, ఒక అభివృద్ధి లేదు, ఒక సంక్షేమం లేదు, ఏమీ లేదు. పైగా మీదికెళ్ళి లక్ష ముప్పై ఏడు వేల కోట్ల అప్పు చేసి తెలంగాణను మేము ఆనాడు అప్పుల కుప్ప చేయలే, మేము తెచ్చిన అప్పుల వల్ల ఆస్తులు సృష్టించినాం. రెండు రకాల ఆస్తులు సృష్టించినాం, ఒక రకాన్ని కాదు. ఒక రకమైనటువంటి ఆస్తి ఏమో ప్రభుత్వ ఆస్తి సృష్టించినాం మేము తెచ్చిన అప్పులతోని. ఒక కాళేశ్వరం అది ప్రభుత్వంది, ఒక మిషన్ భగీరథ అది ప్రభుత్వంది, ఒక పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం అది ప్రభుత్వంది, ఒక యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ అది ప్రభుత్వంది, ఒక భద్రాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ అది ప్రభుత్వంది, ఒక కమాండ్ కంట్రోల్ సెంటర్ అది ప్రభుత్వంది, ఒక సచివాలయం అది ప్రభుత్వంది, గురుకులాలు ప్రభుత్వాన్ని, ఇట్లా ప్రభుత్వాల ఆస్తులు దాదాపు యాభై లక్షల కోట్ల పైచిలకు ప్రభుత్వ ఆస్తులు మేము సృష్టించినాం. వాటి విలువ ఇవాళ మార్కెట్ రేటుతో కంపేర్ చేస్తే at the same time private ఆస్తి, తెలంగాణ ప్రజల ఆస్తి. ఆనాడు మూడు లక్షలు రెండు లక్షలకు ఎకరంగా ఉన్నటువంటి భూమి మేము దిగిపోయిన నాటికి తెలంగాణ మారుమూలల్లో కూడా పదిహేను లక్షలు ఇరవై లక్షలకి ఎకరం ఎక్కడ తక్కువ లేనటువంటి స్థాయికి, అంటే అదిగా దాని విలువ లెక్క కడితే, ఆ భూముల విలువ లెక్క కడితే ఎన్ని లక్షల కోట్ల ఆస్తి తెలంగాణ సమాజానికి మేము సృష్టించిన పదేళ్ల మా పాలనలో ఇవాళ తెలంగాణ సమాజానికి ఈ సంవత్సరం రేవంత్ పాలన చూసిన తర్వాత అర్థమైంది. ఇలా ఉన్నాయా భూముల ధరలు? మనము స్టాక్ ఎక్స్చేంజ్లో చూస్తాం, బీఎస్సీలో కానీ ఎన్ఎస్సీలో కానీ నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ కానీ బీఎస్సీ స్టాక్ ఎక్స్చేంజ్లో కానీ మనం చూస్తాం. ఇట్లా మదుపర్ల సంపద ఇట్లా ఆవిరైపోయింది ఆవిరైపోయింది అని చూస్తాం. ఇవాళ revanth reddy వచ్చిన తర్వాత తెలంగాణ భూ సంపద లక్షల కోట్లు ఆవిరైపోయింది. కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో మామూలు గ్రామాల్లో కూడా మారుమూల గ్రామాల్లో ఇరవై లక్షలు పదిహేను లక్షలకు ఎకరం ఉన్నటువంటి భూమి ఇవాళ మళ్ళా మూడు లక్షలకు నాలుగు లక్షలకు పడిపోయింది. హైదరాబాద్ చుట్టుపక్కల కూడా రియల్ ఎస్టేటు కోట్లలో ఉన్నది కూడా చాలా తగ్గిపోయిందంటే ఎన్ని లక్షల కోట్ల సంపద revanth reddy ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలది ఆవిరైపోయిందో ఇవాళ ప్రజల కళ్ళ ముందర ఉన్నది. కాబట్టి మేము ఈ నూతన సంవత్సరంలో ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, రేవంత్ రెడ్డిని కోరుతా ఉన్నాం, వ్యక్తుల మీద కక్షతోని వ్యవస్థకు నష్టం చేసే నాశ వ్యవస్థను నాశనం చేసే పనులు బంద్ పెట్టి ఇప్పటికైనా మీరు ఇచ్చినటువంటి గ్యారంటీలు, మీరు ఇచ్చినటువంటి హామీల మీద శ్రద్ధ పెట్టి గతంలో ఏవైతే మా ప్రభుత్వ నిర్ణయాలను నువ్వు తిట్టినావో, నువ్వు విమర్శించినావో, ఇవాళ వాటినే నువ్వు మళ్ళీ కొనసాగిస్తూ ముందుకు పోతున్నటువంటి తీరు మళ్ళొక్కసారి ప్రెస్ కాన్ఫరెన్స్ కాన్ఫరెన్స్ ద్వారా మేము ప్రజల దృష్టికి తీసుకు రాదలుచుకున్నాం. అది మెట్రో ప్రాజెక్ట్ అయినా, ట్రిపుల్ ఆర్ ప్రాజెక్ట్ అయినా, అదేవిధంగా ఫార్మాసిటీ ప్రాజెక్ట్ అయినా, తర్వాత కాళేశ్వరం కూలిపోయింది కుంగిపోయింది అన్న కాళేశ్వరం ప్రాజెక్టులోని అంతర్భాగమైనటువంటి కొండపోచమ్మ సాగర్ నుంచి మేము ఆనాడు హైదరాబాద్కు ఇరవై టీఎంసీల త్రాగునీరు తేవాలనుకున్నాం. నువ్వేం చేస్తున్నావు? ఇలా దాన్ని కొంచెం అటు పెంచి వెనుకకెళ్ళి మల్లన్న సాగర్ నుంచి ఇవాళ నీళ్లు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. మరి కాళేశ్వరం లేకపోతే మల్లన్న సాగర్ ఎక్కడిది, కొండపోచమ్మ సాగర్ ఎక్కడిది? సో ఇవాళ నువ్వే నీ చర్యల ద్వారా కాళేశ్వరం ప్రాజెక్టు సుభిక్షంగా ఉందని చెప్పి చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఒక ప్రముఖ దినపత్రికలో వాళ్ళు రాపిచ్చిండ్రు. ఏం రాపిచ్చిండ్రు? ఏదుల రిజర్వాయర్ నుంచి డిండి రిజర్వాయర్కి నీళ్ళను తరలించే ప్రాజెక్టు పనులు మొదలు పెడతాం. గతంలో యాభై ఐదు అరవై శాతం పూర్తయినాయి, మిగిలిపోయిన పనులు మొదలు పెడతాం. మరి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మేము కట్టకపోతే నువ్వు ఈ పని ఎట్లా చేస్తావు? డిండి ప్రాజెక్టు పనులు యాభై ఐదు అరవై శాతం మేము కంప్లీట్ చేసినామని ఇవాళ నువ్వే ఒక పేపర్లో రాపిచ్చారు కదా సీఎంఓ. మరి మేము డిండి ప్రాజెక్ట్ పనే మొదలు పెట్టలేమంటివి నువ్వు ఆ మధ్య దేవరకొండ, మునుగోడు, నల్లగొండలో ప్రచారం చేసుకుంటే ఎన్నికల సందర్భంలో. అంటే ఆనాడు మేము పనిచేసినాం పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోత ఎత్తిపోతలైనా డిండి అయినా అని ఇవాళ నువ్వే నీ చర్య ద్వారా నిరూపిస్తూ ఉన్నావు. యాదాద్రి థర్మల్ పవర్ ప్రాజెక్టు దాంట్లో అవినీతి జరిగింది, అవకతవకలు జరిగినాయి, అవి ఇవి అన్నావు. మొన్న మీ భట్టి గారు మీ మంత్రులే ఎనిమిది వందల మెగావాట్ల ప్రాజెక్టును సింక్రనైజ్ చేసిరు మీ అధికారులంతా కూడా కలిసి. అంటే మరి నిజంగానే దాంట్లో అన్యాయం అక్రమం జరిగి ఉంటే మీరు ఎందుకు ఓపెన్ చేసిర్రు? మీరు ఎందుకు ఎనిమిది వందల మెగావాట్లు సింక్రనైజ్ చేసిర్రు? ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు గతంలో మీరు తప్పన్నాయే ఇవాళ వాటిని కొనసాగిస్తూ ఉన్నారు. కానీ దీంట్లో కూడా చాలా లొసుగులు ఉన్నాయి, చాలా తప్పులు ఉన్నాయి. వాటిని సరిదిద్దుకోవాలి, మార్చుకోవాలి. ఇందాక మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు రాయదుర్గం నుంచి శంషాబాద్కు మెట్రో పునరుద్ధరించాలి.
డెఫినెట్గా, ఎందుకంటే అది IT area, అందరికీ ఉపయోగపడేటటువంటి ఏరియా. పది లక్షల పైచిలుకు మంది IT employees ఆ ఏరియాలో ఉంటారు. ఆ వెస్ట్ హైదరాబాద్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్కు చాలామంది పోతారు. కాబట్టి ఆ ఏరియాకు సంబంధించినటువంటి మెట్రో ప్రాజెక్టును పునరుద్ధరించాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ, ఈ కొత్త సంవత్సరమైన పేదల ఇండ్లు కూల్చే హైడ్రా లాంటి దిక్కుమాలిన పనులు ఆపాలని కోరుతా ఉన్నాం. ఈ కొత్త సంవత్సరంలోనైనా అదాని లాంటి దొంగలతోని, కార్పొరేట్ గద్దలతోని ఒప్పందాలు చేసుకుని, మెగా లాంటి మెగా లాంటి పిచ్చి కంపెనీలతోని, పనికి మాలిన కంపెనీలతోని ఇంటర్నల్ అగ్రిమెంట్లు చేసుకొని ఆ మూసీలో ఉన్నటువంటి, మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి మూడు లక్షల మంది పేదల్ని రోడ్డు మీద వాడేసే ఆ పిచ్చి మూసీ ప్రాజెక్టును ఆపాలే. అదాని కోసమో మేఘా కృష్ణారెడ్డి కోసమో నువ్వు చేస్తున్నటువంటి ఆ పిచ్చి పనిని కూడా ఆపాలని చెప్పి కొత్త సంవత్సరం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ట్రిపుల్ ఆర్లో అలైన్మెంట్ మార్చి వేల కోట్లు దొబ్బి తినాలనే ఏదైతే మీరు కుట్ర చేస్తూ ఉన్నారో అటువంటి తప్పుడు పనుల్ని ఆపాలని కోరుతా ఉన్నాం. తర్వాత ఇక హైదరాబాదులో తలమానికంగా, హైదరాబాద్కు తలమానికంగా ఉన్నటువంటి వివిధ వర్గాలు, వివిధ ఇండస్ట్రీలు, అది సినిమా ఇండస్ట్రీ కావచ్చు, ఫార్మా ఇండస్ట్రీ కావచ్చు, రియల్ ఎస్టేట్ రంగం కావచ్చు, మిగతా ఏ రంగమైనా కావచ్చు, IT రంగం కావచ్చు, వాళ్ళందరినీ బెదిరించుడు, వాళ్ళందరినీ దబాయిచ్చుడు, ఇటువంటి చిల్లర ప్రయత్నాలు మానుకొని పరిపాలన మీద ఈ కొత్త సంవత్సరం శ్రద్ధ పెట్టాలని, మీరు చెప్పినటువంటి గ్యారంటీలు, హామీలు వీటిని నెరవేర్చే ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి revanth reddy గారిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.